మంగళగిరి నియోజకవర్గాన్ని నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకునే బాధ్యత నాది.
ఎన్నికల ఫలితాలు వచ్చే ముందల నేను కూడా, ఎందుకంటే ఎన్నికలంతా బాగా కష్టపడ్డా, పాదయాత్ర చేసా, కుటుంబంతో సమయం గడపలేదని బ్రహ్మని నేను దేవాంశ బయటికి వెళ్ళాం, ఇతర దేశాలకు వెళ్ళాం. ఒక ఇరవై రోజులు అట్ట తిరుగుకుంటూ వచ్చాం. కరెక్ట్ గా ఎన్నికల రిజల్ట్స్ రెండు రోజుల ముందర వచ్చాం. వస్తే బాబు గారితో కూర్చుని భోజనం చేస్తుంటే నేను బాబు గారితో నవ్వుతానా, మీకన్నా ఒక్క ఓటు మెజారిటీ నాకు వస్తున్నావా సార్ అని. బాబు గారు నవ్వుతా, కుర్రోళ్ళు కదా కొంచెం స్పీడ్ ఎక్కువ, చూద్దాంలే చూద్దాంలే, ఇంక రెండు రోజులు వస్తున్నాయి కదా నీ రిజల్ట్స్ అన్నారు. కానీ నిజంగా నాకు ఇప్పుడు కూడా గుర్తు, బాబు గారు అక్కడ టేబుల్ పొడుగ్గా ఉంటుంది, అక్కడ బాబు గారు కూర్చున్నారు, ఆయన పక్కన నేను కూర్చున్నా, అందరూ ఉన్నాం. ఆ రోజు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. నా ఒక్కడికే చౌంట్లు పెట్టింది, నా ఒక్కడికే చౌంట్లు పెట్టినాయి. నా బాగా గుర్తు, ఇప్పుడు కూడా బ్రహ్మి అడిగింది, ఆ రోజు కూడా అడిగింది, నేను చౌంట్లు పెడుతున్నాయి వచ్చేసింది కదా రిజల్ట్స్, మన ప్రభుత్వం వస్తుంది కదా అంటే మంగళగిరి మెజారిటీ ఎంత, ఎందుకంటే ఒక ఛాలెంజ్ గా నేను తీసుకున్నాను అని చెప్పాను. నేను అడిగింది మిమ్మల్ని యాభై మూడు వేలు తల్లి, కానీ మీరు నన్ను తొంభై ఒక వేలతో గెలిపించారు. దాటితే కదా నేనే నన్ను ఒక్క ఓటుతో గెలిపించినా నేను పనిచేస్తా, మీరు ఎంత ఎక్కువ ఇస్తే నాకంత బలం, కొండంత బలం అది. నేను యుద్ధం చేసి పోరాడి పవనంతో కూడా అవసరమైతే మీకు గుర్తుందా లేదా, పవనంతో కూడా పోరాడతా, బాబు గారితో పోరాడతా, నిధులు తీసుకొస్తా, అభివృద్ధి చేస్తా అని చెప్పి ఆ పోరాటం నేను చేస్తున్నా తల్లి. చాలా మంది తెలుసు ఆ పోరాటం నేను చేస్తున్నా. నియోజకవర్గం నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకునే బాధ్యత నాది. మీ కుటుంబ సభ్యుడిని, మీ అన్నని, మీ తమ్ముడిని, మీ కొడుకుని, మీ మనవడిని, మీరు ఏ బాధ్యత అయితే నా పైన పెట్టుకున్నారో తప్పనిసరిగా ముందలు తీసుకెళ్తానని పవిత్ర మాసం అప్పుడు మీ అందరికి హామీ ఇస్తూ.